అందరికీ నమస్తే అండి. మనది వచ్చేసరికి ఇప్పుడు వాసి కాంప్లెక్స్లో అనేది వీడియో ఇస్తున్నాం అనమాట. మనది ముందుగా అడ్రస్ వచ్చేసరికి Guntur City market అండి. అందులో వచ్చేసరికి 17, 18 షాప్ నెంబర్స్ అనమాట. ఇది వచ్చేసరికి Wholesale అనమాట. మీకు అందులో Wholesale ఉంటుంది. ఇది వచ్చేసరికి మెయిన్ Wholesale అనే మార్కెట్గా కంప్లీట్ హోల్సేల్గా చేసేసాము. ఇది వచ్చేసరికి వాసవిలో ఉంటుందండి. వాసవి నంబర్ వచ్చేసరికి 307, 308. Vasavi wholesale market Guntur అంటే the biggest అనమాట. అందరికీ తెలిసిందే, ఎవరికి తెలియంది అయితే కాదు వాసవి మార్కెట్. అందులో వచ్చేసరికి 307, 308. ముందుగా మనం చూపించేసరికి ఈరోజు కంప్లీట్ కాటన్ అనేది ఇస్తున్నామండి. కాటన్ శారీస్ ఎవరు మిస్ అవ్వద్దు. ప్రతి ఐటమ్ అనేది చిన్న లో ప్రైస్ నుంచి హై ప్రైస్ దాకా మార్కెట్ వేరియేషన్ అనేది మీకు ఎంత అయితే తక్కువ ఉంటుందో అది కూడా నీకు అంటే క్లారిటీగా అనేది చూపించేస్తాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఒకటండి, మీకు సిటీ మార్కెట్లో కూడా ఐటమ్ స్టాక్ అనేది ఉంది, వాసిలో కూడా స్టాక్ ఉంది. ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ ఉంది, ఎవ్వరు మిస్ అవ్వద్దు. అందరూ కూడా దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఆ షాప్కి విజిట్ చేయండి, మీకు మంచి మోడల్స్ అనేవి వస్తాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి అండి మీకు కాటన్ టైప్ కాటన్ ఫీల్ వస్తుందండి. 210 రూపాయలు స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎండింగ్ ప్రైస్ దాకా చూపిస్తాను. మోడల్స్ ఎక్కువ చూపించలేనండి, మీకు మామూలుగా అనేది ఒక 10 పీసెస్ 20 పీసెస్ అనేది చూపిస్తాను మన మోడల్కి. మీకు కవర్ ప్యాకింగ్లోనే వస్తుంది. ఇది వచ్చేసరికి కేవలం 210 రూపీస్ పడుతుంది కాటను. వీటిలో చాలా డిజైన్స్ అనేవి వస్తాయండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా కలంకారీ స్టైలు, ఇలా మార్బుల్ స్టైలు, అలా చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి మీకు. ఇవన్నీ వచ్చేసరికి డిజైన్స్ మీద కొట్టుకెళ్ళిపోయింది అనమాట. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అన్నీ కూడా డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కేవలం 210 రూపీస్ మాత్రమే, ఎవరు మిస్ అవ్వద్దు వీడియో అన్నది. ఇదిగోండి ఇలా వస్తాయి అన్నీ 210 రూపీసే. దీని తర్వాత నెక్స్ట్ చూపిస్తాను 10 పట్టి అనమాట. అది కూడా హైలైట్ వస్తుంది డిజైన్స్. ఇది చూసుకోండి, ఈ డిజైన్స్ చూసుకుంటే మటుకు ఇదిగోండి ఇవన్నీ మీకు విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా అంటే బ్లౌజ్ కన్ఫామ్ వస్తుంది. మెయిన్ మన టార్గెట్ ఏంటంటే జోరా హోల్సేల్లో ప్రతిదీ కూడా ఐటమ్ అన్నది మనం ఇచ్చింది గుర్తుండిపోవాలన్నమాట జనాలకి, అలా అనేది వస్తుందండి. ఇదిగోండి ఈ శారీ చూసుకోండి. ఇది వచ్చేసరికి పల్లో పాట అండి. పల్లో పాట చూసారా ఎంత ఫైన్గా వచ్చిందో మీకు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఎవరు మిస్ అవ్వదు, ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా మీకు ఇలా వస్తుంది. ఇది వచ్చి వీటిల్లో డిజైన్స్ చాలా ఉంటాయి, మీకు కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. మిగతా డిజైన్స్ కావాలి అన్న వాళ్ళు బేల్ టు బేల్ ఆర్డర్ అనేది వస్తుందండి, రిపీట్ ఆర్డర్ వస్తుంది మనకి ఇది. ఇదిగోండి ఈ డిజైన్స్ చూసుకోండి, డిజైన్స్ అన్నీ ఎవరు మిస్ అవ్వద్దు, మెయిన్ డిజైన్స్ ఇదిగోండి. సో ఇలా వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా 210 రూపీస్, కేవలం 210 రూపాయలు. సో వీటిల్లో ఇంకా బేల్ టు బేల్ ఆర్డర్ కావాలన్నా కూడా, బల్క్గా కావాలన్నా కూడా మన దగ్గరగా ఎన్ని బేల్ కావాలంటే అన్ని బేల్ రెడీ ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు. సో వీటిలో వచ్చేసరికి ఇదండి. మీకు నెక్స్ట్ 10 పట్టి చూపిస్తాను, అదిరిపోతుంది. ఇప్పుడు వచ్చేసరికి 10 పట్టి అండి. 10 పట్టీలో చాలా డిజైన్స్ ఉంటాయి మీకు. బాందీ స్టైల్ కానివ్వండి, ఎలా అయినా వస్తాయి మీకు. 5 పీసెస్ వస్తాయి అనమాట.
సెట్ అనమాట. ఇది వచ్చేసరికి అదిరిపోయే రేట్ అండి. డిజైన్స్ చూసుకోండి. దీని స్పెషాలిటీ బ్లౌజ్ సపరేట్ వస్తుందండి. దీంట్లో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ సపరేట్ వస్తుంది. ఇది 5 కలర్ చార్ట్ అనమాట. ఇలా మీకు ముగ్గులు డిజైన్ ఉంటుంది, చాలా డిజైన్స్ ఉంటాయి వీటిల్లో. ఇదిగోండి, ఇది చూసారా డిజైన్ చూడండి ఎంత బాగుందో. 10 పట్టి అనమాట. ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోండి. మీకు వీటిల్లో ఫ్యాన్సీ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా ముగ్గులు డిజైను. బ్లౌజ్ వచ్చేసరికి అదిరిపోతుంది బ్లౌజ్ కూడా. ఇదిగోండి ఎంత రేట్ అనుకుంటున్నారా? కేవలం ఇది వచ్చేసరికి 299 అండి, 299 రూపాయలు. సో అలా ఉంటుందన్నమాట. వీటిలో చాలా డిజైన్స్ వస్తాయి, చాలా కలర్ చార్ట్ వస్తుంది. మీకు డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్ అనమాట. ఇది మీకు ఇవే మార్కెట్లో బయట 400, 450 తక్కువ అమ్మరండి. మన దగ్గర వచ్చేసరికి Wholesale కదా, హోల్సేల్లో మనకి కేవలం 299 అండి. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ముగ్గులు డిజైన్స్ అన్ని అన్నీ చాలా అంటే చాలా డిజైన్స్. ఇదిగోండి ఈ డిజైన్ చూసారా, అంచు చూసారా ఎంత ఫ్యాన్సీగా వచ్చిందో. ఇదిగోండి దీపాలని ఈ డిజైన్ చూడండి. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఒకటి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు చూసారా ఎంత ఇదిగా వచ్చిందో. అండ్ ఇది శారీ అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. సో మన దగ్గర వచ్చేసరికి మెయిన్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోండి. ఏ డిజైన్ కూడా ఒకటి తీసినట్టు ఒకటి అంటే పోనీకి అలా ఉండదు, అంత ఇదిగా వస్తుంది. ఇది వచ్చేసరికి స్పెషల్ అండి, వైట్ స్పెషల్ అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది వైట్ స్పెషల్ బాందిని. మీకు ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. మీకు ఇవే బయట ఎక్కడైనా కూడా 400, 450 అనేది ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి పీచ్ వైట్ డిజైన్, చిరుతపులి డిజైన్ టైప్లో వస్తుందండి. ఇలా వస్తుంది. కలర్ చూసుకోరా, ఏదైనా సరే ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. సెట్ వైజ్ వచ్చేసరికి 300 రూపాయలు పడుతుంది, 299 అండి. Wholesale వచ్చేసరికి 299. అండ్ మీకు విడిగా కావాలన్నా కూడా ఉంటుంది ఆప్షను. అది వచ్చేసరికి మీకు 30 రూపీస్ అనేది యాడ్ అవుతుంది. మినిమం సెట్ 5 తీసుకుంటే మీకు వచ్చేసరికి అదే రేట్ వస్తుందండి. లేదు 1, 2 తీసుకుంటే మటుకు మీకు 30 రూపీస్ అనేది యాడ్ అవుతుంది. సో ఇప్పుడు మీరు ఇందాక వీటిల్లో బాందినీలోనే షేడెడ్ చూసారు కదా, ఇప్పుడు ఇది వచ్చేసరికి ప్లెయిన్ అండి, ఇలా వస్తుంది. ఈ ప్లెయిన్ చార్ట్ కూడా అలా అండి. ఏ డిజైన్ అయినా తీసుకోండి మీరు, ముగ్గుల్లో తీసుకున్నా, బాందినీలో తీసుకున్నా, ప్లెయిన్లో తీసుకున్నా, షేడెడ్ చీకు వైట్ డిజైన్లో తీసుకున్నా, ఏది తీసుకున్నా కూడా ఈ మొత్తం కూడా ఒకటే రేట్ అండి, 299 సెట్. సెట్ వచ్చేసరికి 5 కలర్స్ వస్తాయండి. ప్రతిదీ కూడా బ్లౌజ్ సపరేట్ వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. బ్లౌజ్ కూడా మేము అన్నీ చూసి డ్యామేజ్ కానివ్వండి ఏది లేదు, మొత్తం కూడా కరెక్ట్గా చూసి చెక్ చేసే పంపిస్తాము. అలాంటి ఇదేం లేదు. ఏపీ తెలంగాణ రెండింటి కానీ ఎక్కడికైనా సరే మనకు అనేది కొరియర్ ఆప్షన్ ఉంది. ఇది వచ్చేసరికి చూడండి మీకు కలంకారీ ఉంది కదా, కలంకారీ డిజైన్ వస్తుంది. కింద పిట్టలు ఏనుగులతో వస్తుందండి. కలంకారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇదంతా కూడా సేమ్ అదే డిజైన్ అండి. మీకు 3 షేడ్స్ ఉన్నాయండి. బాందిని ఉంది, కలంకారీ ఉంది, ముగ్గులు డిజైన్ ఉంది. ఎవ్వరు మిస్ అవద్దు. చాలా అంటే చాలా స్టాక్ ఉందన్నమాట. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇలా వస్తుంది కలంకారీ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా కలంకారీ. మీకు అందులో ఒకటి అందులో ఒకటి క్లారిటీ కోసం చూపిస్తున్నాను. ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ ఉంది మన దగ్గర. ఇది చూడండి 10 పట్టీలో మీకు ప్లెయిన్ సింథటిక్ డిజైన్ టైప్లో వస్తుంది. ఇదిగోండి ప్రతి దానికి బ్లౌజ్ సపరేట్ వస్తుందండి. ప్రతి దానికి పల్లో వస్తుంది. మీరు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అండ్ ఇది వచ్చేసరికి ఇందాక బాందినీలో చీకు డిజైన్ చూసారు కదా, ఇది బాందినీలోనే వేరే డిజైన్ అనమాట. ఎలా వస్తుంది చూసుకున్నారా, ఎంత బాగుందంటే కలర్ చార్టు అంత బాగా వస్తుందండి. అండ్ దీనిలోనే చిన్న బాందిని ఇది. ఇదిగోండి చిన్న బాందిని ఇలా వస్తుంది. చూసారా, చిన్న బాందిని అనమాట. ప్రతి దానికి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ రాకుండానే చీర పంపించము. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు చూసుకోండి ఎంత బాగా వచ్చిందో పళ్ళు చూసారా. సో వీటిలోనే the best designs అనేవి మన దగ్గర ఉన్నాయండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా అంటే చాలా డిజైన్స్ ఇలా వస్తాయి అనమాట. ఇదిగోండి ఈ డిజైన్ చూసుకోండి, కలర్ చార్టు. అండ్ ఈ కలర్ చార్ట్ చూడండి, మీకు ఎంత డార్క్ అంటే అంత డార్క్ షేడ్స్ వస్తాయి, లైట్ షేడ్స్ వస్తాయి, ముగ్గులు డిజైన్స్ చాలా అంటే చాలా వస్తాయి. ఏపీ కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా సరే ఆల్ ఓవర్ ఇండియా మనకి అదే కొరియర్ ఉంది. ఒక శారీ అయినా పంపిస్తాను, బట్ 30 రూపీస్ యాడ్ అవుతుంది. షిఫ్టింగ్ సపరేట్ ఉంటుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. అండ్ ఇప్పుడు ఇచ్చేసరికి మామిడి పిందెల డిజైన్, చాలామంది అడుగుతారు మామిడి పిందెల డిజైన్. ఇదిగోండి ఇది వచ్చేసరికి మామిడి పిందెల డిజైన్. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో మనం చూద్దాము. ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇదిగోండి దీని బ్లౌజ్ చూడండి, ముగ్గులు డిజైన్తో వస్తుంది. అండ్ దీంట్లో పళ్ళు పాటు చూసుకుంటే ఇదిగోండి పళ్ళు చూసారు కదా ఎలా వచ్చిందో, ఇది పళ్ళు. మీకు ప్రతిదీ కూడా అండి ఇవే చీరలు బయట ఎంత మార్జిన్ ఉందో మన దగ్గర ఎంత మార్జిన్ ఉందో చూడండి. Wholesale గా ఇచ్చేదానికి Wholesale రేటే ఉంటుంది. రిటైల్ తీసుకుంటే మటుకు 30 రూపాయలు అనేది యాడ్ ఉంటుందండి. అది కూడా పెద్ద ఎక్కువే కాదు, ఎందుకంటే రిటైల్గా మార్జిన్ కానివ్వండి, నేను Wholesale గా చేసే మార్జిన్ రిటైల్కి చేస్తున్నాను, అంత ఇదిగా ఉంటుందండి. చాలా ఆర్డర్స్ అనేవి వచ్చినాయి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ వన్ కలంకారీ డిజైన్ అనమాట. డిజైన్ చూసుకున్నారా, దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి. బ్లౌజులు కూడా ఎవరు మిస్ చేయకుండా అనేది పంపిస్తామండి. చాలామంది బ్లౌజులు మిస్ అవుతున్నాయి అన్నారు. మీరు కాటన్లో చూసుకుంటే ఫీల్ చూడండి, మీకు సౌండ్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది ఫీల్ అనేది. ఇదిగోండి ఎంత ఫీల్ అనేది బెస్ట్ ఉంటుంది అనమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుటాస్ లాగా వస్తుంది. అండ్ ఇప్పుడు బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇదైతే మటుకు చాలా అంటే చాలా బాగా వస్తుంది. కలర్ చార్ట్ చూపిస్తాను, ఇదిగోండి 5 కలర్ చార్ట్ అనమాట ప్రతిదీ కూడా. అండ్ ఈ డిజైన్ అనేది మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్. అండ్ దీని బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఇదిగోండి పల్లో పాటు, పల్లో పాటు చూసారా, చాలా అంటే చాలా గ్రాండ్గా వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ చూపిస్తా అండి. ఇదిగోండి ఇది శారీ, దానికి తగ్గ బ్లౌజ్. ఇదిగోండి ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ అండి. కటింగ్ కూడా మీకు పక్కా కటింగ్ వస్తుంది. శారీ అన్నది 530 వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ కూడా మీకు సరిపోని వస్తుంది, శారీ పన్నా వస్తుంది. కాస్త లావున్న వాళ్ళకి కూడా మీకు అడ్జస్ట్మెంట్ అవుతుంది, నో ప్రాబ్లం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకునే శారీసే అనమాట. వీటిల్లో ఎన్ని డిజైన్స్ చూపించా కదా, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి మనం చూపించలేదు. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. వచ్చేసరికి అండి మీకు ఇప్పుడు దాకా డిజైన్స్లో ముగ్గులు డిజైన్ చూపించాను, అండ్ ప్లెయిన్ చూపించాను, బాందిని చూపించాను, సారీ బాందిని చూపించాను, కలంకారీ చూపించాను, ముగ్గులు చూపించాను. ఇప్పుడు వచ్చేసరికి ప్లెయిన్ అండి. అవన్నీ చాలామంది కొద్దిగా పెద్దోళ్ళు అనేది ఇంట్రెస్ట్ చూపిరు. ఇది వచ్చేసరికి ప్లెయిన్. మీకు ప్లెయిన్లో కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. మీకు ఇదే కలర్ చార్ట్ ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయండి. అండ్ ఇది కూడా సపరేట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే మీకు పళ్ళు అండి, పళ్ళు పాటు ఈ విధంగా వస్తుందండి. ఇది కూడా 5 కలర్ చార్ట్ సేమ్ అండి, కాకపోతే ఇది కొద్దిగా రేట్ ఎక్కువ అండి. ఇది వచ్చేసరికి 330 పడుతుందండి Wholesale. 5 పీసెస్ తీసుకునే వాళ్ళకి 330 పడుతుంది. సింగిల్ తీసుకునే వాళ్ళకి వచ్చేసరికి 350 అనేది పడుతుందండి. సో దీంట్లో కూడా సపరేట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూపిస్తాను, ఇదిగోండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. దీంట్లో కూడా 5 కలర్ చార్ట్ అనమాట. కలర్స్ చూసుకోండి. ఇది వచ్చేసరికి వంకాయ కలరు అండ్ రెడ్ కలరు. ఇది వచ్చేసరికి మీకు మామూలుగానే పీచ్ టైప్లో వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లాక్ కలరు అండ్ ఇది వచ్చేసరికి కాఫీ కలరు. సో ఇలాగే మీకు ఎన్ని కలర్ చార్ట్ కావాలంటే అన్ని కలర్ చార్ట్ మన దగ్గర అవైలబుల్. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ వస్తాయి. సేమ్ ఇలాగే వస్తాయి. ఇదిగోండి సేమ్ అదే 5 కలర్ చార్ట్ అనమాట. అదే కలర్ చార్ట్ మళ్ళీ రిపీట్ అవుతుంది మీకు. ఇలా ఎన్ని కలర్ చార్ట్ కావాలంటే అన్ని కలర్ చార్ట్ అనేది వస్తుందండి. ఒకటే శారీ 3 కావాలన్నా 2 కావాలన్నా కూడా కొద్దిగా వేరియేషన్ ఉంటుంది, ఇస్తాము. సో ఇలాగే వస్తుందండి. ఇలా కట్ 5 అనేది బ్యాగ్లో ఇలా వస్తుంది కవర్లో. ఈ 5 కలర్ చార్ట్ కలిపి తీసుకుంటే 330 రూపాయలు పడుతుందండి Wholesale. ఇదే బయట మీకు 550, 400, 450 అనేది ఉంటుంది. మెయిన్ మన దగ్గర ఏంటంటే హోల్సేల్లో బయటకు మార్జిన్ కన్నా మన మార్జిన్ చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుందండి. అదొకటి గమనించాలి, ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇప్పుడు దాకా చూపించిన వచ్చేసరికి నార్మల్గా ముగ్గు డిజైన్ అవన్నీ చూపించా కదండి. ఇది వచ్చేసరికి కలంకారీ స్పెషల్ అనమాట. మీకు బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి కేవలం 320 రూపీస్ అనమాట, 320 రూపాయలు. చూసారా, సెట్ వైజ్ అండి. ఇవి సెట్ వైజ్ అలా ఏముండవు, మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. Wholesale ప్రైస్ వచ్చేసరికి 320 రూపాయలు. మినిమం 5 తీసుకోవాలి. ఇవి కూడా 5 తీసుకుంటే వచ్చేసరికి ఆ రేట్ అండి. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇదిగోండి, ఇది చూడండి డిజైన్ ఎంత బాగా వస్తుందో. పల్లో పాటు వచ్చేసరికి ఎక్సలెంట్గా వస్తుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లో పాటు అనమాట, ఇలా వస్తుంది. కాటన్ ధమాకా అనమాట. ఇప్పుడు ఈ మెయిన్ ఎండాకాలం వస్తుంది, సో ఎవరు మిస్ అవ్వద్దు. కాటన్ ధమాకా డిజైన్స్ చూసుకోండి, అన్ని కొత్త డిజైన్స్ అనమాట. ఇలా వస్తాయి డిజైన్స్ అన్నీ చాలా అంటే చాలా బాగా వస్తాయండి. అండ్ కలంకారీ చూసుకోండి, కలంకారీ ఎంత బాగుంటుందంటే ఇదిగోండి కలంకారీ డిజైన్ అనమాట. ఇదంతా కూడా ఇలా వస్తుంది కలంకారీ డిజైన్. దీనిలో కలర్ చార్ట్ వస్తుంది. కలర్స్ రావచ్చు రాకపోవచ్చు, బట్ మీరైతే మినిమం ఒక 5 తీసుకుంటే మటుకు మీకు వచ్చేసరికి 320 రూపీస్ అండి. ఎవరు మిస్ అవ్వద్దు వీడియో అన్నది. ఇదిగోండి ఇలా వస్తాయి డిజైన్స్ అన్నీ చూసుకోండి, చాలా అంటే చాలా ఫైన్గా వస్తాయండి డిజైన్స్. అండ్ క్వాలిటీ చూసుకుంటే మటుకు మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్వాలిటీలో మీకు ఎటువంటి రాజీ రాదు. అదైతే 100% ఇస్తాను. ఎందుకంటే నేను ఒకవేళ క్వాలిటీ తగ్గితే క్వాలిటీ తగ్గిందని నేనే చెప్తాను, మీకు అంత రిస్క్ పెట్టి ఇబ్బంది పెట్టను. ఎందుకంటే కస్టమర్ అన్నది జెన్యూన్గా ఉండాలా. ఆన్లైన్లో చేసేటప్పుడు బిజినెస్ అన్నది మీకు మోసం చేశారు అన్న మాట రాకూడదు. సో అదే నా టార్గెట్ అనమాట. ఎన్ని ఇప్పుడు వచ్చేసరికి అండి కాటన్లోనే మీకు డిజైన్స్ అనమాట. ముగ్గు డిజైన్ ఇది మీకు స్పెషల్ అనమాట. డిజైన్ కూడా చాలా పెద్ద డిజైన్ అండి, ఫ్లవర్స్ డిజైన్ టైప్లో వస్తుంది. ఇలా వస్తుంది డిజైన్ అన్నది. మీకు ఇది వచ్చేసరికి కేవలం 449 అండి, 449 రూపాయలు. మీరు డిజైన్ చూసుకుంటే ఇలా వస్తుందండి డిజైన్ మొత్తం కూడా. అండ్ పల్లో పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఇది పల్లో పార్టు. దీంట్లో కూడా 5 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ వచ్చేసరికి ఒక్క నిమిషం, బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి, ఇలా వస్తుంది బ్లౌజు. సో ఇది కూడా 5 కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్ చూసుకోండి. కలర్ చార్ట్ ఏది కూడా ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బ్రైట్ కలర్స్ వస్తాయి. అండ్ కలర్ కూడా మీకు షేడ్ అనేది పర్టికులర్గా కనపడుతుంది వీడియోలో. కలర్ చార్ట్ చూసుకోండి, 5 కలర్ చార్ట్ వస్తుంది. ఇంకొకటి దీంట్లో 3 ఎక్కువ డిజైన్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి. బట్ మనం ఏంటంటే ఎక్కువ డిజైన్స్ చూపించట్లేదు. మీకు ఒక 2-3 డిజైన్స్ చూపించేసి ఆపిచ్చేస్తాను, వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది కాబట్టి. దీనిలో వచ్చేసరికి ఇదిగోండి ఈ డిజైన్ చూడండి. ఇది వచ్చేసరికి బాందిని స్టైల్ వస్తుందండి. బాందిని వచ్చేసరికి కింద మీకు అంచు అనేది ఇలా వస్తుంది, ఈ విధంగా వస్తుంది అంచు. ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు క్లారిటీగా. అండ్ బాందిని స్టైల్లో పల్లో పాటు వచ్చేసరికి చాలా అంటే చాలా బ్రైట్గా వస్తుందండి పల్లో పాటు. పల్లో చూసుకున్నారా, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఇదే చీర మీనా కాటన్లో కానివ్వండి, ఎందులోనైనా కానివ్వండి 600, 800 అలా ఉంటుంది. బట్ మన దగ్గర వచ్చేసరికి జోరాలో మెయిన్ Wholesale ప్రైస్ వచ్చేసరికి 449 రూపాయలండి. ఎవరు మిస్ అవ్వద్దు. బ్లౌజ్ అన్నిటికీ కూడా సపరేట్ చూపిస్తున్నాను నేను. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసరికి మీకు ఒక దానిలోనే నేను బ్లౌజు రన్నింగ్ చూపించాను. ఇవన్నీ కూడా బ్లౌజ్ సపరేట్ అండి. ఎంత లావున్నా కూడా వాళ్ళకి సరిపోతుంది బ్లౌజు. వీటిల్లో బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అన్నీ కూడా ఇలా వస్తాయి. అండ్ ఇది చూసుకోండి, బ్లౌజ్ అన్నిటికి కూడా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి పీచు బై ముగ్గు డిజైన్ అండి. ముగ్గు డిజైన్ మాకు చాలా మంది అడుగుతున్నారు, అన్న ముగ్గు డిజైన్ చూపించండి అని. సో అందుకని ఈ ముగ్గు డిజైన్ అనమాట. కాటన్ శారీస్ పోయినసారి ఇచ్చిన వీడియోలో నాకు వచ్చిన కామెంట్స్ ఏంటంటే చాలా డిజైన్స్ అనేవి మీరు ఎక్కువ చూపిస్తున్నారన్న, సో ఇంకా మంచి డిజైన్స్ చూపించండి అని చెప్పి అన్న అడిగారు. సో అలా వస్తుందండి. ఇది వచ్చేసరికి డబల్ సెట్ వస్తుంది మీకు. ఇలా 4 కలర్ చార్ట్ అండి, 4 కలర్ డబల్ వస్తుంది. మీకు కావాలంటే 1 2 కూడా ఎక్స్ట్రా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మినిమం సెట్ తీసుకోవాలండి Wholesale వచ్చేసరికి. మీకు ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ముగ్గు డిజైన్ చూసారా, పల్లో పాటు వచ్చేసరికి ఎక్సలెంట్గా వస్తుందండి. ఇది పల్లో పాటు, పల్లో పాటు ఎవ్వరు మిస్ అవ్వద్దు. ప్రతి దానికి పల్లోలు కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే ఎందుకు అని అడిగితే మెయిన్ మీకు డిజైన్ అనేది క్లారిటీగా అర్థం అవ్వాలి అన్న కాన్సెప్ట్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ చూసుకోండి, ఈ విధంగా వస్తుంది blouse. And 4 colour chart, 5 colour chart అండి, సారీ 5 కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి కాటన్ అండి. కాటన్లోనే మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్లవర్స్ టైప్ వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు అండి, పళ్ళు పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి సపరేట్ బ్లౌజ్ వస్తుందండి. ప్రతి దానికి సపరేట్ బ్లౌజ్ అనేది వస్తుంది చీరకి. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకటి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, ప్యూర్ కాటన్ అనమాట, ఇలా వస్తుంది. అండ్ దీనిలో డిజైన్స్ చూసుకుంటే చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇలా వస్తాయి డిజైన్స్ అన్నీ కూడా. మీకు సెట్ వైజ్ తీసుకోవాలనే లేదు, ఎందుకంటే ఫస్ట్ చూపించిన 10 పట్టీలో సెట్ వైజ్ తీసుకోవాలి. వీటిలో వచ్చేసరికి మినిమం ఒక 5 తీసుకుంటే మటుకు మీకు వచ్చేసరికి ఇది 299 అండి. కేవలం 299లో అదిరిపోయే కాటన్ అనమాట. ఇవే మీకు బయట 450, 400 అని చూపిస్తారు. బట్ Wholesale గా వచ్చేసరికి మీకు కేవలం 299 అండి. డిజైన్స్ చూసుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయి అంటే డిజైన్స్ అంత బాగుంటాయి. ఇదిగోండి, ఇదే శారీ మీకు బయట మార్జిన్ నా మార్జిన్ చూసుకుంటే మీకు అర్థమైపోతుందండి. సో క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, మొత్తం కూడా మీకు ఆన్లైన్ ప్రైజెస్ ఉంటుంది. మీ కొరియర్ వచ్చేపాటికి 100కి 100% మాదే అండి హామీ, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీ ఇంటికి కొరియర్ వచ్చేదాకా, ఒకవేళ మీరు ఎక్కువ బల్క్గా తీసుకుంటే ఆర్టీసీకి వచ్చి మీ చేతికి వచ్చేదాకా కానివ్వండి, లేదంటే ఇంటికి వచ్చేదాకా కానివ్వండి, కొరియర్ పూర్తి బాధ్యత మాదే. మీ డిజైన్స్ చూసుకోండి, మీరు ఎవ్వరూ టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ముందు డిజైన్స్ చూసుకోండి, బయట షాప్కి నా షాప్కి కంపేర్ చేసి చూడండి. దాని తర్వాత మీ షాపుకి వచ్చేదాకా కానివ్వండి, మీ ఇంటికి వచ్చేదాకా కానీ ప్రతి కొరియర్ బాధ్యత మేమే తీసుకుంటాం. ఒకరోజు అటు ఇటుగా వస్తుంది. డిటిడిసి అయితే 3 డేస్ 4 డేస్ పడుతుంది, లేదంటే ఆర్టీసీ అయితే మటుకు ఇవాళ వేస్తే రేపు అనేది వస్తుంది. తెలంగాణ వచ్చేసరికి ఇవాళ అంటే ఇవాళ వేస్తే మటుకు 2 డేస్ పడుతుందండి తెలంగాణ, మీరు గమనించండి. ఇవి వచ్చేసరికి డిజైన్స్ అండి కేవలం 299 అండి, 299 రూపాయలు. నెక్స్ట్ డిజైన్ ఇప్పుడు వచ్చేసరికి అండి, మీకు ఇప్పుడు దాకా 10 పట్టి చూపించాను, కలంకారీ చూపించాను, చాలా మోడల్స్ చూపించాను. ఇది వచ్చేసరికి ప్యూర్ పూణే కాటన్ అనమాట. పూణే కాటన్లో చాలా అంటే చాలా బెనిఫిట్స్ అండి. మెయిన్ మీకు డిజైన్ చూడండి, కలంకారీ డిజైన్ టైప్లో వస్తాయి. దీనిలో 2 డిజైన్స్ ఉన్నాయి, 2 డిజైన్స్ చూపిస్తాను. ఇది మీకు ప్యూర్ పూణే కాటన్ అండి. క్వాలిటీ ఎలా ఉంటుందంటే ఒకటి మీకు పళ్ళు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి, చాలా అంటే చాలా కాటన్ అనే ఫీల్ ఎలా ఉంటుందంటే the best అనమాట. మీకు ఎవరు మిస్ అవుద్ది. ఇదైతే మటుకు బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ శారీ చూసుకుంటే మటుకు ఇదిగోండి, ఇది పల్లో పాటు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. దీంట్లో వచ్చేసరికి 5 కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ఇది కూడా మీకు 5 కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి 5 కలర్ చార్ట్ అనమాట. క్వాలిటీ చూసుకుంటే మెయిన్ మీకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది 1కి 4 సార్లు అనేది మనకి మిషనింగ్ అయ్యి వస్తుందన్నమాట. అంత బాగుంటుంది. రేట్ వచ్చేసరికి మీకు 5 బయట ఎక్కడైనా 550 అలా ఉంటుంది. మన దగ్గర వచ్చేసరికి కేవలం 449 అండి, 449 రూపాయలు అనమాట. ప్యూర్ పూణే కాటన్, ఎవ్వరు మిస్ అవుద్దు. దీనిలో ఇంకో డిజైన్ వస్తుందండి. ఎందుకంటే కలంకారీ అందరు లైక్ చేయరు. సో ఇది వచ్చేసరికి ఫ్లవర్స్ డిజైన్, అది వచ్చేసరికి ఏనుగులు చెట్లు అలా వస్తుంది. ఇది వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ అండి. ఇందులో కూడా 5 కలర్ చార్ట్ అనేది వస్తుంది. సో చార్ట్ చూసుకోండి. ఇదిగోండి, ఇది కూడా సేమ్ రేటు. మీకు పూణే ప్యూర్ కాటన్ ఎంత బయట ఉందో మన దగ్గర ఎంత ఉందో చూసుకోండి. మార్జిన్ అన్నది అంత తక్కువ ఉంటుంది. ఎందుకంటే జోరా మెయిన్ Wholesale లో వచ్చేసరికి మనం క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాం, దానికి తగ్గ రేట్ అనేది ఇస్తామండి. దీంట్లో 5 కలర్ చార్ట్ వస్తుంది అనమాట. 5 కలర్ చార్ట్ కూడా చూసుకోండి ఎంత బాగుంటుందో. డార్క్ చార్ట్ వస్తుంది. మీకు ఈ షేడ్ అనేది దిగదు. చాలామంది కాటన్లో షేడ్ దిగుతుంది అనుకుంటారు, బట్ ఈ షేడ్ అనేది అంతగా అనేది ఏం ఇంపాక్ట్ చూపిదు, ఇలా వస్తుంది. సో ఇవి వచ్చేసరికి 5 కలర్స్. మీకు నచ్చిన శారీ నాకు మార్క్ చేసి పంపించండి. Wholesale ఉంటుంది, రిటైల్ ఉంటుంది. Wholesale ప్రైస్ వచ్చేసరికి సపరేట్ ఉంటుందండి. రిటైల్ ప్రైస్ వచ్చేసరికి నార్మల్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి Wholesale ప్రైస్ 449 రూపీస్ అండి. అండ్ రిటైల్ అయితే మటుకు 30 రూపీస్ 50 రూపీస్ అనేది యాడ్ అవుతుంది ప్రతి దానికి కూడా. అది మటుకు మార్కెట్ చేసుకో.